మహాశివరాత్రి మరికొన్ని రోజుల్లో రాబోతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన మహాశివరాత్రి రోజును మనం జరుపుకుంటున్నాం. అయితే మహాశివరాత్రి మరుసటి రోజు అంటే ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీన బుధుడు మీనరాశిలోకి అడుగు పెట్టబోతున్నాడు. అయితే ఈ క్రమంలో ఒక మూడు రాసుల వాళ్ళకి అద్భుతమైన మహాయోగం పట్టబోతుంది. వాళ్ళకి ధనమూటాలు మూటలు వాళ్ళ ఇంటికి వస్తాయని చెప్పొచ్చు. అయితే ఏంటి అసలు విషయం ఏంటి అంటే, రెండు గ్రహాల కలయిక జరిగి లక్ష్మీనారాయణ యోగం ఏర్పడబోతుంది. ఈ లక్ష్మీనారాయణ యోగం సంపదను తెచ్చిపెట్టే యోగం. ఈ యోగ బలం వల్ల ఆర్థిక విషయాలలో విజయం సాధించడం సాధ్యమవుతుంది. వ్యాపారాలకు మంచి లాభాలు ఆర్జిస్తారు. అనేక లాభాలు ఈ మూడు రాశుల వారికి ఉంటాయి. లక్ష్మీనారాయణ యోగం ఏ రాశి వారికి భారీ శుభ ఫలితాలను అందిస్తుందో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ఈ లక్ష్మీనారాయణ యోగం ఉన్నప్పుడు కేవలం ఆర్థిక సంపదన మాత్రమే కాదు, మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక పెద్ద శుభవార్త మనకు అందుతుంది. దాంతో పాటుగా జీవితంలో మనం స్థిరపడడానికి చాలా ఉపయోగపడుతుంది. మరి ఈ లక్ష్మీనారాయణ యోగం యోగం ఎన్ని ఎన్ని రోజులు ఉంటుందంటే దాదాపుగా ఆరు నెలల పాటు ఈ యోగం అనేది ఉంటుంది. మరి ఆ యోగం ఏ రాశుల్ని వాళ్ళని పెంచుతోంది అంటే ధనుసు రాశి. లక్ష్మీనారాయణ యోగం వీళ్ళ సంపదను అమాంతం పెంచేస్తుంది. జీవితంలో ఆనందం వీళ్ళ తలుపు తట్టినట్టే. డబ్బు సంబంధిత ప్రయత్నాల నుంచి మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారవేత్తల నుంచి మంచి లాభాలు ఆర్జిస్తారు. ఉమ్మడి వ్యాపారం చేస్తే ఈ కాలంలో ఎక్కువ లాభాలను ఆర్జిస్తారు. అయితే ఇక భాగస్వామ్యానికి అంటే వీళ్ళ భాగస్వామ్యం మధ్య వీళ్ళకి మంచి సంబంధం ఏర్పడుతుంది. ఏదైనా పెట్టుబడి పెట్టడానికి ఇది మంచి సమయం. పెట్టుబడి పెట్టిన వారు దాని గురించి దాని నుండి లాభాలు పొందుతారు. అలాగే కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. దీర్ఘకాలిక వ్యాధులు చాలా వరకు నయం నయమైపోతాయి. అయితే రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి మంచి లాభాలు ఏర్పడతాయి. సమాజంలో గౌరవం ఏర్పడుతుంది. ఇక తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి లక్ష్మీనారాయణ యోగంతో ఇదొక రాజయోగంగా మారి భారీ శుభ ఫలితాలు కలిగే అవకాశం కనిపిస్తుంది. ఈ యోగ బలం కారణంగా మిథున రాశి వ్యాపారవేత్తలు తమ వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జిస్తారు. ఈ కాలంలో ఉద్యోగం పొందగలరు. వీరు ప్రమోషన్ ఆశిస్తున్నట్లయితే వీళ్ళకి లభిస్తుంది. పొదుపు పరంగా మంచిగా ఉంటుంది. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. వైవాహిక జీవితంలో ప్రేమ ఉంటుంది. అలాగే వీళ్ళు వెనక్కి తిరిగి చూసుకోకుండా వీళ్ళ జీవితం స్థిరపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. తదుపరి రాశి మీనరాశి. లక్ష్మీనారాయణ యోగం మీనరాశి వారిని ధనవంతులను చేయబోతోంది. ఆర్థిక పరిస్థితుల్లో మీరు చాలా ప్రయోజనాలు పొందుతారు. వివాహ యోగం కలిసి వస్తుంది. అవివాహితులు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. సమాజంలో గౌరవం, గుర్తింపు లభిస్తుంది. వ్యాపారంలో స్థిరత్వం, ఉద్యోగంలో వృద్ధి, కొత్త అవకాశాలకు ఇంకొక అవకాశం, ఆస్తి, వాహనాలు కొనుగోలు చేయటం, ఇవన్నీ మీనరాశి వాళ్ళ జీవితంలో అద్భుతంగా యోగించిపోతున్నాయి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.